Welcome to my channel. ఈరోజు ఒక మంచి స్వీట్ ఐటెంతో వచ్చిందనమాట. ఇది సమ్మర్ కాబట్టి మనకి మామిడి పళ్ళు బాగా దొరుకుతాయి. వాటితోటైతే ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది అసలు. ఒక్కసారి ట్రై చేసారు అనుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. యాక్చువల్గా మామిడి పళ్ళ మీద చాలా రెసిపీలు ఉన్నాయి. మామిడి పళ్ళతోటి భక్ష్యాలు చేస్తారు, కానీ బన్స్ ఎప్పుడైనా ట్రై చేసిరా? ట్రై చేయండి, నిజంగా టేస్ట్కి ఫిదా అయిపోతారు. పిల్లలకు మాత్రం బాగా నచ్చి తీరుతుంది. అసలు జ్యూసీగా చూస్తూ ఉంటేనే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతాయండి, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చేయడం కూడా సింపుల్ అనమాట. ప్రతి బైట్లో మీరు ఎంజాయ్ చేసి తీరుతారు. అండ్ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోండి. గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ చక్కెర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఈస్ట్ వేసి వీటిని పులియబెట్టుకోవాలి. మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెడితే ఇది యాక్టివేట్ అవుతుందన్నమాట. ఈలోపు ఒక మంచిగా పండిన మామిడి పండుని తీసుకొని దానిపైన చెక్కు మొత్తం తీసేసుకోండి. చాలామంది మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తారు, అట్లా చెయ్యకుండా పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మీ చేత్తోటే మెదుపుకోండి. లేదంటే స్మాషర్ ఉంటుంది కదా, దాంతో మొత్తం స్మాష్ చేసుకోండి. మనకి అక్కడక్కడ ఈ మామిడి పండు ముక్కలు లాంటిది పల్ప్స్ తగులుతూ ఉండాలి. అలా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మిక్సీకి వేస్తే అది పేస్ట్ లాగా జ్యూస్ దాయిన ఫీల్ వస్తుంది. అట్లా కాకుండా ఇట్లా ముక్క ముక్క చెక్కలాగా ఇట్లా తీసి పక్కన పెట్టుకోండి. ఇందులో టేస్ట్కి సరిపడా కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నేను చక్కెర వేసిన, దాంతోపాటు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. దీన్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇక చాలామంది పూరీ చేసుకొని దీన్ని పూరితో తింటారు, టేస్ట్ బాగుంటుందంట. నేను ట్రై చేశాను, నాకు కూడా బాగానే అనిపించింది. అండ్ తినడం ఫస్ట్ టైం నేనైతే పూరితో మ్యాంగో తినడం. ఇప్పుడు ఈ పులిసిన వాటర్లో రెండు కప్పుల వరకు పిండి వేసుకోండి. మీరు గోధుమ పిండి తింటే గోధుమ పిండి, లేదంటే మైదా పిండి. హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళైతే గోధుమ పిండి తీసుకోండి. టేస్ట్ కొంచెం బాగుండాలి అనుకుంటే మాత్రం మైదా పిండి తీసుకోండి. అండ్ మైదా పిండితో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు చేతితో మొత్తం దీన్ని సాఫ్ట్గా కలిపేసేయండి పిండిని. అండ్ కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసుకొని దీన్ని చపాతీ ముద్దలాగా తడిపేసి ఒక్క ఐదు నిమిషాల పాటు పిండికి రెస్ట్ ఇస్తే ఇది మనకి మంచిగా పొంగుతుందన్నమాట పిండి అనేది. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత పిండి ఎంత చక్కగా పొంగిందో చూడండి, చాలా పర్ఫెక్ట్గా పొంగిందనమాట. ఒక టేబుల్ స్పూన్ మనకి ఈస్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని మంచిగా కలిపేసుకోండి. పిండిని ఎంత బాగా కలిపితే మనకి బన్స్ అంత పర్ఫెక్ట్గా వస్తాయి, అంత సాఫ్ట్గా కూడా వస్తాయి అన్నమాట. ఒకసారి పిండిని మొత్తం కూడా మణికట్టుతోటి బాగా ఒత్తేసేయండి. ప్రెస్ చేస్తున్నట్టుగా పిండిని కలపండి. కలుపుకున్న తర్వాత ఈక్వల్గా పిండిని డివైడ్ చేసుకోండి. చేసేసుకొని వీటిని మంచిగా రో రోల్ చేసేసుకోండి. పైన ఎక్కడ క్రాక్స్ లేకుండా నీట్గా అనేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసామనుకోండి, పిండి మళ్ళీ సెట్ అవుతుంది. అంటే ఇంతసేపు మనము ప్రెస్ చేస్తూ కలిపాం కాబట్టి పిండి కొంచెం హార్డ్గా అవుతుంది కాబట్టి ఒక్క ఐదు నిమిషాల పాటు పక్కన పెడితే మళ్ళీ అది బ్యాక్ టు నార్మల్ అయిపోద్ది అనమాట. సాఫ్ట్గా తయారైపోతుంది. అలాగా సాఫ్ట్గా చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా పొంగినట్టుగా వచ్చింది కదా. ఇప్పుడు వీటిని జస్ట్ చేతులతోటి ఇట్లా ప్రెస్ చేస్తున్నట్టుగా అనేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ నొక్కండి. ఎందుకంటే మనము మామిడి పండు గుజ్జు ఉంది కదా, అది దీంట్లో వేసినప్పుడు జారిపోకుండా ఉండడం కోసం నేను అలాగ ప్రెస్ చేశాను అనమాట. ఇలాగ వేసేసుకొని వీటిని ఫోల్డ్ చేసి జస్ట్ లైట్గా ఇలా ప్రెస్ చేయాలన్నమాట బన్ షేప్లో. అయితే చాలామంది ఈ పల్పుని నెయ్యి వేసి పంచదార రవ్వ వేసి హల్వాలాగా చేసి ఈ దీంట్లో స్టఫ్ చేసి భక్షాల్లాగా చేస్తారు. అది వేరే టేస్ట్ ఉంటుంది. బట్ ఇట్లా బన్స్ లాగా ట్రై చేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మన పల్ప్ అనేది ఎక్కడ లీకేజ్ అవ్వకుండా అన్నీ క్లోజ్ చేసి జస్ట్ ఇలాగ ట్యాప్ చేయండి అంతే, ఎక్కువ ప్రెస్ చేయాల్సిన పని లేదు. ఇలాగ ట్యాప్ చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి వీటిని పెంకపై చాలా నెమ్మదిగా వేయండి, లేదంటే ఇలాగా వీడియోలో చూపించినట్టుగా బ్రేక్ అయిపోతాయి అన్నమాట. పల్ప్ మొత్తం ప్యాన్కి అతుక్కుపోతుంది. అండ్ నేను కదిపే క్రమంలో ఇలాగ ఇది డ్యామేజ్ అయిపోయింది. అండ్ టేస్ట్ మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఎవరన్నా డిఫరెంట్గా ట్రై చేయాలి తినాలి అనుకుంటే ఇది ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.